రెండు వేల ఇరవై ఆరు నాటికి భోగాపురం ఎయిర్‌పోర్ట్ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. గత ప్రభుత్వ చర్యలతోటి ఎయిర్‌పోర్ట్ నిర్మాణం ఆలస్యమైందని, ఇప్పటి నుంచి వేగంగా పనులు పూర్తి చేస్తామని ఆయన అన్నారు. ఎమ్మెల్యేలు అదితి, లోకం మాధవిలతో కలిసి భోగాపురం ఎయిర్‌పోర్ట్ నిర్మాణ పనులను పరిశీలించిన అనంతరం అధికారులతోటి రామ్మోహన్ నాయుడు సమీక్షించారు.
మరి ఆ ప్రీవియస్ గవర్నమెంట్ డిలే చేసే చేయడంతో ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి ఆలోచనల ప్రకారం రెండు వేల ఇరవై మూడుకే ఇక్కడ టెర్మినల్ బిల్డింగ్ ఆపరేషన్స్లోకి తీసుకొని రావాలని ఒక ప్లాన్ ఉన్నప్పటికీ అది కాస్త డిలే అయ్యి ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి ఈ యొక్క టెర్మినల్ బిల్డింగ్ పూర్తి చేసుకునేటటువంటి కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. అయితే ఇప్పుడే మరొక రివ్యూ కూడా తీసుకున్నాం. మా తాలూకు ఆలోచన ఎంత తొందరగా కన్స్ట్రక్ట్ చేస్తే అంత బాగుంటుందని చెప్పి దానికి సిక్స్ మంత్స్ ముందే ఆ కన్స్ట్రక్షన్ కూడా ఫినిష్ చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఏవైనా సహకారం మా సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అది కూడా వార్ ఫుట్టింగ్ మీద, మిషన్ మోడ్ మీద ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ భోగాపురం ఎయిర్‌పోర్ట్ మాత్రం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం.